D గ్రూప్ నెట్వర్క్ D news యాజమాన్యానికి, ఉద్యోగులకు మరియు ఇంటర్నెట్ కేబుల్ టీవీ కస్టమర్లకు 2024 నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నవారు కూరపాటి విజయరాజు, D గ్రూప్ నెట్వర్క్ managing director. Doctor గంధం మహేష్ నాయుడు, నెల్లూరు రూరల్, పొట్టేపాలెం.
D గ్రూప్ నెట్వర్క్ మీకందరికీ కూడా న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలుపుతూ ఉంది. ఇప్పటి వరకు ఏపీ ఫైబర్ ఎంఎస్ఓగా, అదేవిధంగా డి గ్రూప్ నెట్వర్క్ ఎంఎస్ఓగా సుదీర్ఘకాలంగా కేబుల్ టీవీ ఇంటర్నెట్ రంగంలో మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, అదేవిధంగా మాకు తోడుగా ఉండి అండగా ఉండి నెట్వర్క్లో భాగస్వాములయ్యి చేస్తున్న ఉద్యోగులకు అందరికీ కూడా డి గ్రూప్ యాజమాన్యం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.